అందరికీ నమస్కారం. రామాయణం మూడో అధ్యాయం. విశ్వామిత్రుడి అనుసరించి రామలక్ష్మణులు. రాక్షస సంహారం చేయడానికి గాను రాముడిని వెంట తీసుకెళ్లాలని ఎప్పుడైతే విశ్వామిత్రుడు అన్నాడో దశరథుడు ఉలిక్కిపడతాడు. రాక్షస సంహారం చేయడానికి తాను సిద్ధంగా ఉన్నానని, తాను వస్తానని దశరథుడు అంటాడు. తాను రాముడు కోసం వచ్చానని, రాముడును తన వెంట పంపమని విశ్వామిత్రుడు కోరతాడు. ఆ మాటతో దశరథుడు మరింత ఆందోళనకు లోనవుతాడు. రాముడిని ఇంకా పసితనం పోలేదని, అలాంటి రాముడు రాక్షస సంహారం ఎలా చెయ్యగలడని అంటాడు. ఆ మాట ఆ మాటకు విశ్వామిత్రుడు అసహనానికి లోనవుతాడు. యాగ రక్షణకి తగినవాడు రాముడని భావించి తాను వచ్చానని, అది ఇష్టం లేకపోతే తాను వెళ్ళిపోతానని విశ్వామిత్రుడు అంటాడు. ఆయన కోపిష్టి అని తెలిసిన దశరథుడు మరింత కంగారు పడిపోతాడు. రాముడు విలువిద్యలు పూర్తి చేశాడు గాని ఎవరితో ఇంతవరకు యుద్ధం చేసింది లేదని అంటాడు. రాక్షస మాయల పట్ల అతనికి ఎలాంటి అవగాహన లేదని చెబుతాడు. అతన్ని పంపించింది మొదలు తన మనసు మనసులో ఉండదని అంటాడు. అందువల్ల తనని తీసుకెళ్ళమని కోరతాడు. ఇక దశరథుడిని ఒప్పించడం తన వల్ల కాదని భావించి విశ్వామిత్రుడు వెంటనే పైకి లేస్తాడు. అది గమనించిన వశిష్ఠ మహర్షి కాసేపు ఓపిక పట్టమని విశ్వామిత్రుడిని కోరతాడు. ఆ తర్వాత ఆయన దశరథుని దగ్గరికి వచ్చి ఆయనకి నచ్చజెబుతాడు. రాముడిని తీసుకువెళ్ళడమనేది విశ్వామిత్రుడు వ్యక్తిగత కారణాల కోసం కాకపోవచ్చునని అంటాడు. లోక కళ్యాణాన్ని కోరి విశ్వామిత్రుడు ఇలా చేస్తూ ఉండొచ్చునని చెబుతాడు. రాముడి మహావీరుడిగా తీర్చిదిద్దడం కూడా ఆయన ఉద్దేశమై ఉంటుందన్నాడు. అందువలన రాముడిని గురించి ఆందోళన చెందవలసిన పని లేదని, నిస్సందేహంగా పంపించవలెనని అభిప్రాయం వ్యక్తం చేస్తాడు. వశిష్ఠుడి మాటలకు దశరథుడి మనసు కొంత కుదుటపడుతుంది. తపోబల సంపన్నుడైన విశ్వామిత్రుడి నీడలో రాముడికి ఎలాంటి అపాయం జరిగే అవకాశం లేదని అర్థం చేసుకుంటాడు. అందువలన రాముడిని పంపించడానికి భయపడవలసిన అవసరం లేదని గ్రహిస్తాడు. విశ్వామిత్రుడిని తన అంగీకారాన్ని తెలియజేస్తాడు. తండ్రి ఆదేశం మేరకు రాముడు విల్లంబులు చేపట్టి విశ్వామిత్రుడి వెంట బయలుదేరుతారు. అతన్ని విడిచి ఉండలేని లక్ష్మణుడు కూడా రాముణ్ణి అనుసరిస్తాడు. ఇక్కడితో మూడో అధ్యాయం ముగిసినది. మరిది నాలుగోది తర్వాతి భాగంలో.